Welcome to Chandra TV. 2025 April 5వ తేదీన ఆల్ ఇండియా సైనిక్ స్కూల్ ప్రవేశాల కొరకు అర్హత పరీక్షలు నిర్వహించారు. బోధన్ పట్టణంలోని విజ్ఞాన్స్ కోచింగ్ సెంటర్ విద్యార్థులు ప్రవేశ పరీక్షలో ర్యాంకులు సాధించి వికసించారు. సోమవారం సైనిక్ పాఠశాలలో ప్రవేశ అర్హత పరీక్షలో మంచి ర్యాంకులు సాధించిన విద్యార్థిని విద్యార్థులను బోధన్ సబ్ కలెక్టర్ వికాస్ మహతో శాలువాతో సన్మానించి మెమోంటోలను అందించి శుభాకాంక్షలు తెలిపారు. కోచింగ్ సెంటర్ నిర్వాహకులు వివేక్ను అభినందించారు. మరింత మంది విద్యా కుసుమాలను వికసింపజేయాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా కోచింగ్ సెంటర్ నిర్వాహకులు వివేక్ మాట్లాడుతూ 23 మంది విద్యార్థులు అర్హత పరీక్ష రాయగా 17 మంది విద్యార్థులు ప్రవేశాల కొరకు అర్హత సాధించినట్లు స్పష్టం చేశారు. పోతంగల్ గ్రామానికి చెందిన సూదం మయాంక్ ప్రవేశ పరీక్షలో 300కు గాను 283 మార్కులు సాధించి జాతీయ స్థాయిలో 361 ర్యాంకులు సాధించి సత్తా చాటారు. రాష్ట్ర స్థాయిలో 10 ర్యాంకులు వచ్చినట్లు వెల్లడించారు. సైనిక్ పాఠశాల ప్రవేశాలకు అర్హత సాధించిన విద్యా కుసుమాలను కోచింగ్ సెంటర్ నిర్వాహకులు వివేక్ మరియు ఉపాధ్యాయులు అభినందించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, కోచింగ్ సెంటర్ నిర్వాహకులు ఉన్నారు.
I got All India rank 361 in All India Sainik School entrance examination. I have been studying in Vignan's Coaching Center from 5th class onwards. First of all, I would like to thank all my teachers who helped me to do this. My journey in Vignan's was so memorable. It made me to focus on my subject. The teachers here are really good and taught me very well. Thank you, Vignan's and my parents.
Good evening to one and all. Myself, Teacher Lokesh. I am happy to share that I got selected in All India Sainik School entrance examination. This achievement did not have been possible without constant support of my parents and teachers. I am especially grateful to the Vignan's management for creating such focused academic environment, and I thank you to Vivek sir for being a wonderful supporter and kindness. Your wise words are a guide for me. Thank you, sir.
It has been a great greetings all. I am Moksha from Vignan's Coaching Center and I got selected in All India Sainik School Entrance Examination 2025. It has been a great journey in this prestigious institute. It helped me to focus on the things I didn't get and realized in what ways I was right and in what ways I was wrong, and helped me emotionally. Emotional balance is very important with this intellectual one. Here the staff taught me in an understanding way and supported me to achieve this success. Thank you.
Good evening to one and all. Myself Vivek. We are running Vignan's Coaching Center at Bodhan. So మేము ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్ పిల్లలలో స్పీడ్ పెంచాలనే కాంపిటీషన్స్తో ప్రతి సంవత్సరం పిల్లల్ని నవోదయ, సైనిక్, ఆర్ఎంఎస్లో ప్రిపేర్ చేస్తున్నాం. లాస్ట్ ఇయర్ ఏప్రిల్ 5వ తారీఖు నిర్వహించిన ఆల్ ఇండియా సైనిక్ స్కూల్ ఎగ్జామ్లో మా విద్యార్థి 361 ర్యాంక్ సాధించడానికి మేము ఎంతో గర్వంగా చెప్పుకుంటున్నాం. అలాగే మయాంక్ 361 ర్యాంక్ సాధించాడు. దాంతోపాటు లోకేష్, మోక్ష, ఇలా ఎంతోమంది పిల్లలు మా ఇన్స్టిట్యూట్ నుంచి ర్యాంకులు సాధించడం మేము ఎంతో గర్వంగా చెప్పుకుంటున్నాం. మొత్తం ఈ ఏప్రిల్ 5వ తారీఖు నిర్వహించిన సైనిక్ స్కూల్ ఎగ్జామ్లో 23 మంది పిల్లల్ని మేము ఎగ్జామ్ రాయిస్తే దాంట్లో 17 మంది పిల్లలు ఎగ్జామ్లో క్వాలిఫై అవ్వడం జరిగింది. ఈ ఇన్స్టిట్యూట్ని మేము 2016 నుంచి ఈ ఇన్స్టిట్యూట్ని మేము రన్ చేస్తున్నాం. ఇలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సైనిక్లో ఇప్పటివరకు మేము 22 మంది పిల్లల్ని సెలెక్ట్ చేయడం జరిగింది. 22 మంది పిల్లల సీట్ కొట్టడం జరిగింది. అలాగే నవోదయలో 17 మంది, ఆర్ఎంఎస్లో ముగ్గురు అండ్ స్టేట్ సైనిక్లో 12 మంది, పాలిసెట్లో ఆల్ ఇండియా ర్యాంక్, పాలిసెట్లో స్టేట్ ర్యాంక్ మాది 103 ర్యాంక్ రావడం జరిగింది. ఇదే పాలిసెట్లో 1000 లోపు ర్యాంక్స్ 15 మందికి రావడం జరిగింది ఇప్పటివరకు. ఇలాగే అబాకస్లో కూడా డిస్ట్రిక్ట్ సెకండ్ ర్యాంక్ రావడం. ఇవన్నీ కాకుండా గురుకులాల్లో లైక్ నంబర్ ఆఫ్ ఎగ్జామ్స్లో కాంపిటేటివ్లో చాలా స్పీడ్గా మా పిల్లల ర్యాంక్స్ రావడం జరిగింది. ఈ అకాడమిక్లో జరిగిన సైనిక్ ఎగ్జామ్లో కూడా 361 రావడానికి మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. అదే పాటు దీంతో వచ్చిన నవోదయ ఎగ్జామ్లో కూడా ఈ నవోదయ అకాడమిక్ 2025లో కూడా ముగ్గురు పిల్లలు నవోదయలో సెలెక్ట్ అవ్వడం జరిగిందో దాంట్లో మోక్ష అనే అమ్మాయికి నవోదయ సీట్ రావడం జరిగింది. అండ్ సైనిక్లో కూడా చాలా మంచి ర్యాంక్ రావడం జరిగింది. సో ఈ ర్యాంకులు రావడానికి సపోర్ట్ చేసిన parents, teachers and well wishers ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.